Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మరి ఈరోజు అనేకమైన విషయాలను గూర్చి చర్చించడానికి మీ మధ్యకు నేను వస్తూ ఉన్నాను. ఈ యొక్క చర్చ్లోనికి మనము మాట్లాడుకోవటానికి వెళ్ళక మునుపు దేవుని వాక్యాన్ని మనం చదువుకొని ముందుకు వెళ్దాం. కీర్తనల గ్రంథం 23వ కీర్తన. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయుందువు. నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు. నూనెతో నా తల అంటి ఉన్నావు. నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినముల నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను. ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ కీర్తన మనకు ప్రస్తుత దినాలలో ఎంతో మరి మనకు అవసరమై ఉన్న కీర్తన. మనము మనకు రక్షణనిచ్చినటువంటి క్రీస్తునందు ఆనుకొని ఒక నిశ్చయతతో జీవించాల్సినటువంటి రోజులుగా మరి ఈ రోజులు ఉంటా ఉన్నాయి. మరి ఈరోజు మనం మాట్లాడుకోబోయేటువంటి అంశాలు ముందుగా ప్యారిస్ ఒలింపిక్స్ అయితేనేమి, ఆ ప్యారిస్ ఒలింపిక్స్ గురించి మాట్లాడబోతా ఉన్నాం. తర్వాత Israel Hammas war గురించి మనం మాట్లాడబోతా ఉన్నాం. Israel, Hamas, Lebanon, Iran, Haiti, ఈ యొక్క దేశాలన్నీ కూడా ఇంక్లూడ్ అవుతూ ఉన్నాయి ఒకటొక్కటిగా. అది మరి ఈ యొక్క హమాస్తో ప్రారంభమై మిగతా దేశాలు కూడా అందులో ఇన్వాల్వ్ అవ్వటం మనం చూస్తూ ఉన్నాం. సో ఇది ఎక్కడికి వెళ్తూ ఉంది, ఏం జరుగుతూ ఉంది అనేటువంటి విషయాన్ని గురించి మాట్లాడుకుందాం. ఆ తర్వాత చివరిగా మూడవదిగా Donald Trump గురించి మనం మాట్లాడుకుందాం. ఈ మూడు ప్రాముఖ్యమైన విషయాలు. సో చాలా ప్రాముఖ్యమైన విషయాలు. మరి దేవుని బిడ్డలంగా మనం ఈ విషయాన్ని గుర్తించాలి. చూడండి, లోకం వెళ్తూ ఉంది, లోకం వెంట మనం వెళ్తూ ఉండటం కాదు. ఒక క్రైస్తవునిగా దేవుని వాక్యం మనకి ఇవ్వబడింది ఈరోజు. ఇంత గొప్ప వాక్యము ఈరోజు మన చేతులలో ఉన్నది అని అంటే మనం ఎంతో ధన్యులమండి. ఎందుకంటే ఈ యొక్క వాక్యములో ఏవైతే చెప్పబడి ఉంటా ఉన్నాయో ఆ విషయాలన్నీ ఈరోజు నెరవేర్చబడతా ఉన్నాయి.
ఈరోజు మనకు చెప్పబడింది దేవుని వాక్యము మనల్ని హెచ్చరిక చేయటానికి. ఇదిగో ఈ సంఘటనలు జరగబోతా ఉన్నాయి, మీరు జాగ్రత్తగా ఉండండి, ఆయన రాకడ కొరకు నిరీక్షించండి, సిద్ధపడండి అని దేవుని వాక్యం మనకు చెప్తా ఉంది. కాబట్టి ఈ విషయాలు మనము మరి లోకం వెంట మనం పరిగెట్టడం కాదు, కానీ లోకం ఎటు వెళ్తే అటు వెళ్ళటం కాదు, లోకం ఏం చెప్తే అది వినటం కాదు, దానికి విధేయత చూపించటం కాదు, దానికి లోబడటం కాదు. ఈరోజు దేవుని వాక్యం చెప్తున్నది ఏంటి అని అంటే, లోకానికి వేరై జీవించాలి అని దేవుని వాక్యం చెప్తా ఉంది. అది చాలా ప్రాముఖ్యం. ఈరోజు మనము దాన్ని గ్రహించినటువంటి వారముగా, లోకం ఎటు వెళ్తా ఉంది, లోకంలో ఏం జరుగుతూ ఉంది, ఏ రీతిగా దేవుని వాక్యము మన కళ్ళ ఎదుట నెరవేర్చబడతా ఉంది అనేటువంటి సత్యాన్ని మనము ఈరోజు దేవుని వాక్యపు వెలుగులో మనం ఈరోజు చర్చించుకుందాం. మొట్టమొదటిగా మనము ఈ యొక్క ప్యారిస్ ఒలింపిక్స్ గురించి చూస్తే 2024 ఒలింపిక్స్ మరి ఈ యొక్క ప్యారిస్లో జరిగినాయి చాలా గొప్పగా. మరి ఏ దేశం కూడా తను ఒలింపిక్స్ చేస్తున్నప్పుడు చాలా గొప్పగా, మరి ఎన్నడూ లేనంత గొప్పగా చేయాలని ఆశపడుతుంది కదా. ఈ సంవత్సరం ప్యారిస్ ఒలింపిక్స్ కూడా అదే రీతిగా ప్రారంభమైనాయి. ఆ ప్రారంభ వేడుకలే గురించి ఈరోజు మనము మాట్లాడుకోబోతా ఉన్నాం. వారు గొప్పగా చేయాలని, మరి ప్రపంచాన్ని ఒక్కసారి వారి ఆ దృష్టిని కేంద్రీకరించాలని అనుకున్నటువంటి ఆ ప్రదర్శనలే ఈరోజు మన చర్చనీయ అంశముగా ఉంటా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. చూడండి, క్రైస్తవులంగా మనకెంతో ప్రాముఖ్యమైనటువంటి అంశం యేసుక్రీస్తు ప్రభు పస్కా ఆ దినాన ఆయన పస్కా విందులో యేసుక్రీస్తు తన శిష్యులతో పాటుగా ఆచరించిన పస్కా విందు అది చాలా ప్రాముఖ్యమైంది. యేసుక్రీస్తు ఆ పస్కా విందును శిష్యులతో కలిసి ఆ విందులో పాలు పంపులు పొందుతూ ఆయన చెప్పిన విషయాలు, ఇదిగో ఇది నా శరీరము, ఇది నా రక్తము, మీరు దీనిని తీసుకొని తినుడి, ఇది అనేకుల కొరకు క్రయధనముగా చేయబడుచున్నటువంటి మరి చిందించబడుతున్న నా రక్తము, నా మరి అనేకుల కొరకు క్రయధనముగా చేయబడుతున్నటువంటి నా శరీరము అని యేసుక్రీస్తు ప్రభువు చెప్పి ఆ యొక్క విందును వారితో కలిసి ఆచరించినట్లుగా మనం చూస్తాం. పస్కా బలిపశువుగా పాప మానవ విమోచనార్థమై, మానవ పాప విమోచనార్థమై ఆయన చేసినటువంటి రక్షణ కార్యము, ఆ కార్యము మరి ఆ పస్కా విందు మనకు సూచిస్తూ ఉంది. ఈరోజు క్రైస్తవులంగా మనం అందరము కూడా అట్టి ఆ యొక్క క్రీస్తు చేయమని మనకు ఆజ్ఞాపించిన కార్యములో మనమందరము కూడా పాలిభాగస్తులము అవుతా ఉన్నాం. మనకు అది ఎంతో పవిత్రమైన కార్యం, ఎంతో పరిశుద్ధమైన కార్యం. అది అనాలోచితంగా మనం చేస్తే శాపగ్రస్తులం అవుతాము అని కూడా దేవుని వాక్యం మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయం 23 నుంచి ఉన్న వాక్యాలలో పౌలు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. దీనిని ఎవరు కూడా అనాలోచితంగా మీరు చేయకూడదు. కానీ ఈరోజు ఆ కార్యము ఎగతాళి చేయబడింది. ఎక్కడ ఎగతాళి చేయబడింది? ప్యారిస్ ఒలింపిక్స్లో ఈ యొక్క ప్రదర్శనలో భాగంగా యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులతో కలిసి ఆచరించిన ఆ ప్రభువు రాత్రి భోజన సంస్కారం ఏదైతే ఉందో ఆ దానిని వారు ఎగతాళిగా చూపించటం అనేటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మీకు కనపడుతున్నటువంటి ఈ యొక్క ఫోటోలో, పిక్చర్లో ఏదైతే ఉందో మరి ఆ స్త్రీ యేసుక్రీస్తును రిప్రజెంట్ చేస్తూ ఉంటా ఉంది. తనతో పాటుగా కుడి ఎడమలుగా ఉంటున్నటువంటి ఆ స్త్రీ వేషం వేసుకున్నటువంటి మగవారు LGBTQను రిప్రజెంట్ చేస్తూ వారు ఆ విధంగా ఆ ప్రదర్శనలో భాగంగా కనపడతా ఉన్నారు. మరి ఇది ఈ యొక్క ప్రదర్శన అంతా కూడా మరి వారు ఈ యొక్క ప్రభురాత్రి భోజన సంస్కారంలో లార్డ్ సప్పర్ అనేటువంటి ఈ కార్యమును ఎగతాళి చేస్తూ వారు చూపించినట్లుగా మరి ఈ యొక్క కార్యము చూపించబడింది. తరువాత రెండవది ఒలింపిక్స్లో జరిగినటువంటి కార్యం ఏంటి అని అంటే సర్ఫింగ్. సముద్రంలో నీళ్ళలో సర్ఫింగ్ చేసేటువంటి ఒక క్రీడ. ఆ సర్ఫింగ్ బోర్డ్స్ మరి యేసుక్రీస్తు పిక్చర్స్తో ప్రింట్ చేయబడింది. మరి నిజానికి ఈ యొక్క ఇది కూడా చాలా మరి వివాదాస్పదమైనటువంటి విషయం. వారికి ప్రింట్ చేయటానికి యేసుక్రీస్తును వాళ్ళు టార్గెట్ చేస్తున్నారు. యేసుక్రీస్తు యొక్క పిక్చర్ని, యేసుక్రీస్తు యొక్క ఆ పిక్చర్ ఏదైతే ఉంటా ఉందో ఆ పిక్చర్ని వారు ఆ యొక్క బోర్డ్స్ పైన, సర్ఫింగ్ బోర్డ్స్ పైన చూపించడం మనం చూస్తాం. సో ఇది ఈ యొక్క ఆ ఒలింపిక్స్లో జరిగినటువంటి ఈ యొక్క ప్రదర్శనలో భాగం, ఈ యొక్క ఒలింపిక్స్లో ఒక భాగంగా మనం చూస్తూ ఉన్నాం. దీనికి వ్యతిరేకంగా అనేక మంది నిరసనలు తెలియజేసినట్టుగా మనం చూస్తాం. ఆ తర్వాత ఈ ఒలింపిక్స్ నిర్వహించేటువంటి వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ డే వాళ్ళు క్షమించండి, తప్పైపోయింది, మరి మేము సరి చేసుకుంటాము అని వారు చెప్పటం కూడా జరిగింది. ఏది ఏమైనా కూడా వారు టార్గెట్ చేసింది బైబిల్ని, యేసుక్రీస్తును, క్రైస్తవులను టార్గెట్ చేసినారు అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాలి. తర్వాత ఇంకొక అంశం ఈ ప్రదర్శనలో మనం చూస్తాం ఏంటి అని అంటే, మరి ప్రకటన గ్రంథం 6వ అధ్యాయంలో 4 గుర్రములు, తెల్లని గుర్రము, ఎర్రని గుర్రము, నల్లని గుర్రము, పాండుర వర్ణము కలిగిన గుర్రం. ఈ గుర్రముల పైన వచ్చేటువంటి వారు నాశనమును ఈ లోకమునకు తీసుకొని వచ్చేవారుగా మనం చూస్తాం. కానీ ఇక్కడ ఈ ప్యారిస్ ఒలింపిక్స్లో మనం చూస్తాము, ఒక తెల్లని గుర్రము పైన కూర్చున్నటువంటి వాడు ఆ వెనక రెక్కలతో ఉండి మరి ఆ గుర్రము పైన రావటాన్ని, దాని వెనక మిగిలిన ఆ దేశాల నుంచి వచ్చినటువంటి ఆ అథ్లెట్స్ అందరూ ఫాలో అవ్వటాన్ని ఆ ప్రదర్శనలో భాగంగా మనం చూస్తాం. ఇది వారు చూపించినటువంటి ఒక అంశంగా మనం చూస్తూ ఉన్నాం. దీన్ని మనము ఎందుకు గమనించాలి అంటే 2020వ ఒలింపిక్స్లో కూడా ఇట్లాంటి ఒక సంఘటన జరిగింది. 2020 ఒలింపిక్స్లో ఆ జరిగినటువంటి ఆ యొక్క ప్రదర్శనలో భాగంగా, అది కూడా ప్రారంభ ప్రదర్శనలోనే అనేక బెడ్స్ పైన ఉన్నటువంటి పేషెంట్స్ పైనుంచి ఒక డెత్ ఏంజల్ దిగి రావటము ఆ ప్రదర్శనలో భాగంగా వారు చూపించినట్లుగా మనం చూస్తాం. అది 2020 ఆ టైంలో ఏం జరిగిందో మనందరికీ తెలుసు. ప్రపంచాన్ని కుదిపివేసిన కరోనా, కొన్ని లక్షల మంది హాస్పిటల్స్ బెడ్స్ పైన మరి మరణించినటువంటి ఎన్నో శవాలను మనం చూస్తున్నాం. పూడ్చిపెట్టడానికి స్థలాలు లేక ఒక సమూహంగా వారిని ఆ యొక్క గుంతలో వేసి పూడ్చిపెట్టిన అనుభవాల్ని మనం చూస్తున్నాం. ప్రపంచమంతా కదిలించబడింది ఆ యొక్క సంఘటన ద్వారా. కొన్ని లక్షల మంది చనిపోయినారు. అది ఒలింపిక్స్లో చూపించినది, అది ఆ సమయంలో అది ఆ రీతిగా నెరవేర్చబడింది. ఈ ఒలింపిక్స్లో వీరు టార్గెట్ చేసింది బైబిల్ని, యేసుక్రీస్తును, క్రైస్తవులను టార్గెట్ చేస్తూ ఉన్నారు. తర్వాత తెల్లని గుర్రము పైన కూర్చున్నటువంటి వాడిని వీరు చూపించటాన్ని మనం చూస్తాం ఇక్కడ. మరి క్రీస్తు విరోధి ఇదంతా కూడా మనం చూస్తూ ఉన్నప్పుడు ఈ ప్రదర్శన అంతా కూడా ఒక దాని వెనక ఒక ఈవిల్ డిజైర్ని మనం చూస్తాం. ఒక దురాత్మ యొక్క ఆలోచన మనకు కనపడతా ఉంది. సాతానుని యొక్క ఆలోచన ఈ యొక్క ప్రదర్శన అంతట్లో కూడా కనపడినట్టుగా మనం చూస్తాం. చూడండి, తల నరికివేయబడి తన చేతిలో పట్టుకొని ఒక పాట ప్రదర్శన మనం చూస్తాం. దానికి ఒలింపిక్స్కి దానికి ఏంటి సంబంధం?
దాన్ని కూడా అంటే ఇవన్నీ ఒక ఈవిల్ యాక్ట్స్గా మనం చూస్తాం. క్రైస్తవులకి దేవుని వాక్యముకి ఇవన్నీ కూడా వ్యతిరేకమైనవే. కానీ ఈ వ్యతిరేకమైనవే ఈ ప్రదర్శనలో చోటు చేసుకోవటము అనేది చర్చనీయాంశం. మరి ఒక క్రైస్తవులంగా మనం ఈరోజు ఆలోచించాల్సిన విషయం, దేవుని వాక్యము మనకు స్పష్టంగా తెలియజేస్తున్నటువంటి అంశం ఏంటి అని అంటే, మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయములో మొదటి వచనాలలో మనం చూస్తాం. 2వ వచనంలో యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చినని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది, ఏ ఆత్మ ఆ యేసును ఒప్పుకొనదో అది దేవుని సంబంధమైనది కాదు. దీనిని బట్టి ఏ దేవుని ఆత్మను మీరు ఎరుగుదురు. క్రీస్తు విరోధి ఆత్మ వచ్చునని మీరు వినిన సంగతి ఇదే. ఇది వరకే అది లోకములో ఉన్నది. ఇది వరకే అది లోకములో ఉన్నది. క్రీస్తు విరోధి ఆత్మ, Anti Christ స్పిరిట్ లోకములో పనిచేస్తూ ఉంది. అది బయలుపరచబడేటువంటి సమయము ఆసన్నమైంది అనేటువంటి విషయము ఈ యొక్క విషయాలన్నిటి ద్వారా మనకు అర్థమవుతూ ఉంది. ఇది ఈ యొక్క ప్యారిస్ ఒలింపిక్స్ను గురించినటువంటి విషయాలు. తర్వాత రెండవది, మనము Israel Hammas యుద్ధము అక్టోబర్ 7తో ప్రారంభమై అది ఇప్పటికీ దాదాపుగా మరి అనేక రోజులుగా అది కొనసాగుతూ వస్తూ ఉంది. మనందరికీ తెలుసు. చాలామంది దాన్ని బహుశా పట్టించుకోక ఉండిండొచ్చు, కానీ ఈరోజు అది తీసుకుంటున్నటువంటి టర్నింగ్స్ మనము ఆలోచించాల్సినటువంటి అవసరత ఉంది. Israel ఆ దినాన్నే మరి ప్రెసిడెంట్, ఆయన Israel ప్రెసిడెంట్ బెంజమిన్ నెతన్యాహు గారు చెప్పినట్లుగా మరి ఎవరిని మేము విడిచిపెట్టము, ప్రతి ఒక్కరిని చంపేస్తాము అని ఆ దినాన్నే చెప్పినాడు. చెప్పినట్లుగానే ఈ వారంలో జరిగినటువంటి సంఘటనలు మనం చూస్తే మరి ఇరాన్ అధ్యక్ష ప్రమాణ స్వీకారోత్సవం, అధ్యక్షుని కొత్తగా ఎన్నుకున్నారు ఇరాన్లో. అంతకుముందు ఉన్న అధ్యక్షుడు హెలికాప్టర్ దుర్ఘటనలో చనిపోతూ ఉన్నాడు. ఇప్పుడు కొత్త ప్రధానమంత్రిని వాళ్ళు ఎన్నుకుంటా ఉన్నారు, అధ్యక్షుడిని ఎన్నుకుంటా ఉన్నారు. అందులో భాగంగా ఈ యొక్క ఇస్మాయిల్ హనియా అనేటువంటి Hammas టాప్ Hammas లీడర్, ఈయన దానికి ఆహ్వానించమన్నాడు. ఇరాన్లో టెహరాన్లో ఆ కార్యం జరిగింది, ఆ కార్యక్రమం జరిగింది. ఆ కార్యక్రమం అనంతరం అయిపోయిన తర్వాత తన గెస్ట్ హౌస్కి వస్తూ ఉండగా గెస్ట్ హౌస్కి వచ్చిన వెంటనే ఆయన చంపబడుతూ ఉన్నాడు.
కానీ Israel అయితే అఫీషియల్గా తనే ఈ కార్యాన్ని జరిగించినారు అని ప్రకటించుకోలేదు. ఇక్కడ అది ప్రాముఖ్యమైన విషయంగా మనం చూస్తాం. వాళ్ళు ఎందుకు ప్రకటించుకోలేదు అనేది కూడా మనం తర్వాత మాట్లాడుకుందాం. సో వీళ్ళు ఈ యొక్క ఇస్మాయిల్ హనియా అనేటువంటి ఈ యొక్క టాప్ Hammas లీడర్ని చంపివేయటం జరిగింది. దానికి ముందుగా ఒక 6 అవర్స్ బిఫోర్ జరిగినటువంటి ఇంకొక సంఘటనలో బీరూట్లో మరి ఈ యొక్క మరి యొక్క top commander, Hezbollah top commander అయినటువంటి ఫాద్ షకూర్ అనేటువంటి ఈ టాప్ కమాండర్, హిజ్బుల్లా కమాండర్, ఇతని మీద మరి $5 మిలియన్ రివార్డు కూడా ఉంది, అమెరికన్ రివార్డు ఉంది. అట్లాంటి ఈ వ్యక్తిని కూడా దానికి ఈ యొక్క Hammas లీడర్ని చంపక మునుపు ముందుగా వీరు ఈయనను చంపుతా ఉన్నారు, మేము చంపేసినాము ఈయనను అని అఫీషియల్గా ప్రకటించిన 6 గంటల తర్వాత ఈ యొక్క Hammas లీడర్ ఇస్మాయిల్ హనియా మరణించటం, అసాసినేషన్ అవ్వటము మనం చూస్తూ ఉన్నాం, చంపబడటము మనం చూస్తూ ఉన్నాం. వీరు ఈ కార్యము ప్రతీకార చర్యగా ఎందుకు చేస్తూ ఉన్నారు అంటే, హిజ్బుల్లా ఈ మధ్యలో జరిగినటువంటి ఒక రాకెట్ మిసైల్ దాడిలో మరి Israel పొలిమేరల్లో ఆడుకుంటున్నటువంటి కొంతమంది పిల్లల మీద దాడి చేసింది. వారిని దాడి చేసి ఒక సాకర్ గ్రౌండ్లో వారు ఆడుకుంటూ ఉండగా వారి మీద మిసైల్ దాడి చేసి చంపేసింది. అక్కడ ఉన్నటువంటి పిల్లలు చనిపోయినారు. ఆ చనిపోయినప్పుడు హిజ్బుల్లా తను దాడి చేసింది అని ప్రకటించుకోలేదు. అందులో భాగంగా ఇప్పుడు Israel రిటాలియేషన్ని మనం చూస్తాము. Hammas లీడర్ని ఇరాన్ సాయిల్లో, ఇరాన్లో ఉండగా చంపేసి తను చేసింది అని ప్రకటించుకోలేదు. ఇది ఇప్పుడు జరిగినటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఇప్పుడు ఇది జరిగింది, దానికి ఇరాన్ వీళ్ళనందరినీ ప్రోత్సహిస్తున్నది ఇరానే. Hammas కానీ, హిజ్బుల్లా కానీ, తర్వాత హైతీ కానీ, వీళ్ళందరినీ ప్రోత్సహిస్తూ వెనక ఉండి నడిపిస్తున్నవాడు ఇరాన్.
అటువంటి ఇరాన్ సాయిల్లోనే Hammas టాప్ లీడర్ అయినటువంటి ఇస్మాయిల్ హనియాని చంపేయటము అనేటువంటిది వాళ్ళు జీర్ణించుకోలేకపోతూ ఉన్నారు. వాళ్ళు చెప్పినటువంటి మాట విషయాలు మనము ఇక్కడ చూస్తాం. ఆయన ఆ యొక్క ఇరాన్ టాప్ లీడర్ ఆయన చెప్పినటువంటి మాటలు, మేము తప్పకుండా ఆయన యొక్క రక్తము, ఆయన ఒలికించినటువంటి రక్తము ప్రతీకారం తీర్చుకోకుండా మేము విడిచిపెట్టము అనేటువంటి మాట ఆయన చెప్తా ఉన్నాడు. సో ఏదేమైనా ఒక భయంకరమైనటువంటి రిటాలియేషన్ Israel మీద మరలా ఇరాన్ చేయబోతా ఉంది అనేటువంటిది మాత్రం వాస్తవం. దీనికి సపోర్ట్గా టర్కీ ఎవరండి? నాటో సభ్యత్వం కలిగినటువంటి దేశము టర్కీ. కానీ ఇప్పుడు ఎవరికి సపోర్ట్ చేస్తూ ఉన్నాడు? టర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్. ఇది జరిగిన వెంటనే అతను రెస్పాండ్ అవుతూ ఉన్నాడు, ఇరాన్కి సపోర్ట్ చేస్తూ ఉన్నాడు, సపోర్ట్గా మాట్లాడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ పరిణామాలంతా కూడా ఇప్పుడు ఇరాన్ కనుక రంగంలోకి దిగి Israel మీద దాడి చేస్తే వెనుక Israel ని సపోర్ట్ చేయటానికి వెంటనే అమెరికా రంగంలోకి దిగబోతూ ఉంది. అమెరికా రంగంలోకి దిగితే ఇరాన్కి సపోర్ట్గా ఎవరు రాబోతూ ఉన్నారు? రష్యా రాబోతూ ఉంది. రష్యా, అమెరికా లాంటి పెద్ద దేశాలు యుద్ధంలోనికి వచ్చినాయి అంటే మూడవ ప్రపంచ యుద్ధము ప్రారంభమైనట్లే. చూడండి, Israel మీద దాడి చేయటానికి అప్పుడే ప్లాన్స్ కూడా రెడీ అయిపోయినాయి. మరి మనకు అందుతున్న వార్తల ప్రకారంగా ఇరాన్ హిజ్బుల్లాకి ఇప్పుడే ఒక భయంకరమైన వెపన్స్ని వారికి అందించినట్లుగా కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. అవేంటి అని అంటే ఈఎంపీ వెపన్స్. ఈఎంపీ వెపన్స్ అంటే ఈ వెపన్స్ బిల్డింగ్లను నాశనం చేయవు, మనుషులను చంపేయవు, కానీ ఈ ఎలక్ట్రిక్ సిస్టమ్ మీద దాడి, ఈఎంపీ వెపన్స్ చేసేటువంటి దాడి. అంటే వారికి ఉన్నటువంటి ఈ యొక్క ఏదైతే వ్యవస్థ వాళ్ళని కాపాడుతూ ఉందో ఐరన్ డోమ్ ప్రాముఖ్యంగా Israel యొక్క బలము. మరి ఇరాన్ వేసినటువంటి 300 మిస్సైల్స్ని అడ్డుకుంది ఆ ఐరన్ డోమే. తర్వాత 24 గంటలు రాకెట్ దాడులు చేస్తూ ఉన్నటువంటి హిజ్బుల్లా దాడులను ఈ ఐరన్ డోమే అడ్డుకుంటా ఉంది. Hammas చేస్తున్నటువంటి దాడులను ఈ యొక్క ఐరన్ డోమ్ అడ్డుకుంటా ఉంది. అటువంటి ఐరన్ డోమ్ ఆ వ్యవస్థని నిర్వీర్యం చేస్తుంది ఈ యొక్క ఈఎంపీ వెపన్స్. అంత మాత్రమే కాదు, వారి కంప్లీట్ ఎలక్ట్రిక్ సిస్టమ్ని డిజాల్వ్ చేయబోతూ ఉంది, నాశనం చేయబోతూ ఉంది. తద్వారా ఈ యొక్క శాటిలైట్ వారికి సంబంధించినటువంటి ఏవి కూడా పనిచేయవు ఇంకా. సో అప్పుడు Israel మీద దాడి చేయటానికి ఇరాన్ ప్లాన్ చేస్తూ ఉంది. ఇవి జరిగితే పరిణామాలు ఏ విధంగా ఉండబోతా ఉన్నాయి? అందుకే చాలామంది ఇప్పటికే చెప్తున్నటువంటి అంశం ఏంటి అని అంటే, ఇంకా కొన్ని కొన్ని గంటలు వ్యవధిలో బహుశా మూడో ప్రపంచ యుద్ధం ప్రారంభం కావచ్చు. ఎప్పుడైతే ఇరాన్ రెస్పాండ్ అవుతుందో దాన్ని బట్టే మూడవ ప్రపంచ యుద్ధము ప్రారంభము అనేది కూడా జరగవచ్చు అనేటువంటి విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. సో గమనించాల్సినటువంటి విషయం. ఆ తర్వాత మూడవది మనం చూద్దాం, చూడండి. సో దీనికి బెంజమిన్ నెతన్యాహు చెప్పినటువంటి మాట కూడా, సో ఆయన ఒక మాట అంటా ఉన్నాడు, we are prepare for any scenario అనేటువంటి స్టేట్మెంట్ కూడా బెంజమిన్ నెతన్యాహు ఇచ్చినట్టుగా మనం చూస్తాం. అంటే ఎనీ సినారియో మేము సిద్ధంగా ఉన్నాం, ఇరాన్ చేసేటువంటి ప్రతి దాడి ఈ దేనికైనా మేము సిద్ధంగా ఉన్నాము అని నెతన్యాహు ప్రకటించడం కూడా మరి చాలా ప్రాముఖ్యమైన అంశముగా మనం చూడాలి. ఇక మూడవది Donald Trump. Donald Trump గురించి మనం ఎందుకు మాట్లాడుకోవాలి? Donald Trump గురించి ఏంటి ఉన్నటువంటి విషయాలు అని మనం చూస్తే, ఇదిగోండి ఆయన గురించి ఈరోజు చెప్పబడుతున్నటువంటి విషయాలు. మరి ఆయన ఈ మధ్య కాలంలో Donald Trump గురించి మనం చూస్తాం. అసాసినేషన్ అటెంప్ట్ Donald Trump మీద జరిగినప్పుడు మరి ఏ రీతిగా ఏ విధంగా ప్రపంచం షాక్కి గురైంది అనేటువంటి విషయాన్ని మనము చూడాలి. అసాసినేషన్ నుంచి నిజంగా చనిపోవాలి ఆయన నిజానికైతే ఆ యొక్క అటెంప్ట్లో, కానీ తప్పించుకున్నాడు. తన చెవికి బుల్లెట్ తగులుకుంటూ వెళ్ళింది. ఆయన రక్తము కారటాన్ని మనం చూసినాం ఆ యొక్క బుల్లెట్ తగలటం ద్వారా. అంతేకాని ఆయన చనిపోలేదు. తలకు కనుక తగిలి ఉంటే ఆయన స్పాట్లో చనిపోయి ఉండేవాడు. అటువంటి ఈ పరిస్థితిలో మరి ఈ యొక్క ఒక కొత్త పోస్టర్ అమెరికాలో రిలీజ్ అవటాన్ని మనం చూస్తాం. దేవుని వాక్యంలో ఒక మాట ఉంది. ఎవరి గురించి ఈ యొక్క ప్రవచనము మనం చదువుదాం చూడండి. మనందరికీ తెలిసినటువంటి వాక్యమే. యెషయా గ్రంథము 9వ అధ్యాయము మరి 6వ వచనం, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఇది ఎవరి గురించి చెప్పబడింది? యేసుక్రీస్తు గూర్చినటువంటి ప్రవచనం. 600 సంవత్సరాలకు ముందే యెషయా ప్రవచించినటువంటి ప్రవచనం యేసుక్రీస్తును గూర్చి ప్రవచిస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఈ మాటను మనం ఎందుకు ప్రస్తావించుకోవాలి అంటే, అమెరికాలో ఇదిగోండి మీరు చూస్తున్నటువంటి ఈ పోస్టర్, ఒక పెద్ద బ్యానర్ కనపడతా ఉంది. The son is given unto us and the government shall be on his shoulders. ఆయన భుజముల మీద రాజ్యభారముండును. ఎవరిని గూర్చి? Donald Trump గురించి. మరి ఆయన చెవికి అయినటువంటి గాయాన్ని చూపిస్తూ అది ఇంకొక పోస్ట్ సోషల్ మీడియాలో పోస్ట్ చేయబడింది. ఏంటి అని అంటే, లేవియాకాండంలో మరి ఆ చెవికి రక్తాన్ని అంటించటము అనేటువంటి ఆ వాక్యాన్ని కోట్ చేస్తూ, ఇప్పుడు ఈ యొక్క ట్రంప్ అసాసినేషన్ టైంలో ఆ చెవికి అయినటువంటి గాయము ద్వారా ఆ రక్తము ఒలకటము, గాయమవటము అనేటువంటిది ఆ వచనముతో పోల్చటము. యేసుక్రీస్తు ఏ రీతిగా గాయపడినాడో ట్రంప్ కూడా మనల్ని విమోచించుట కొరకు ఆ రీతిగా గాయపడినాడు అనేటువంటి విషయాలు ఈరోజు అమెరికాలో ఉన్న ప్రజలు మాట్లాడుకోవటం, చర్చించుకోవటం, పోస్టర్స్ చేయటం అనేది చర్చనీయాంశముగా మనం ఈరోజు చూడాలి. ఈరోజు క్రైస్తవులంగా, దేవుని బిడ్డలముగా, రక్షించబడిన వారముగా, క్రీస్తు రాకడ నిమిత్తమై కనిపెడుతూ ఉన్నటువంటి వారంగా, లోకంలో జరుగుతున్న పరిణామాలు క్రీస్తు విరోధి కొరకు లోకం సిద్ధమవుతా ఉంది, ప్రపంచం సిద్ధమవుతా ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, సంగమా, ఈరోజు నీవు నేను రక్షింపబడినటువంటి వారముగా మనమందరము క్రీస్తు రాకడ కొరకు సిద్ధపడాలి. జరుగుతున్న పరిణామాలన్నీ చూస్తూ ఉన్నప్పుడు మనకు అనిపిస్తూ ఉంది చాలా స్పష్టముగా క్రీస్తు విరోధి ఆత్మ చాలా మరి వీటన్నిటి వెనక పనిచేస్తూ ఉంది అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ఈరోజు మనము ఎంత మెలకువ కలిగి ఉండాలి.
మనల్ని మనం బలపరుచుకోవాల్సిన సమయం అది, సిద్ధపడాల్సినటువంటి సమయంలో మనం ఉంటా ఉన్నాం అని చెప్పటానికే ఈ యొక్క వీడియోను నేను చేస్తూ ఉన్నాను. కాబట్టి ఈ వీడియోను చూడండి, వీడియోలో ఉన్న అంశాలను గురించి మీరు ఆలోచన చేయండి. ఈరోజు లోకం ఎటువైపు వెళ్తూ ఉంది, ఏం జరుగుతూ ఉంది లోకంలో అనేటువంటి విషయాలు మనం ఆలోచించినప్పుడు ఈరోజు మనం నిజంగా ఆ పరిస్థితులను చాలా తీవ్రంగా ఆలోచించవలసిన వారమై ఉంటా ఉన్నాం. God bless you all. మరి యొక్క విషయాలతో, అంశాలతో మరి మీ ముందుకు నేను మరలా వస్తాను. అంతవరకు మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ praise the Lord. God bless you all.